అప్పటి వరకు మౌనంగా ఉన్న కిషోర్ దీపిక అరిచేసరికి వెంటనే రియాక్ట్ అయ్యాడు. ఓ madam, please cool down. అయినా నాకెదురొచ్చింది మీరు, అండ్ ఇది రెస్టారెంట్, మీ ఇల్లు కాదు. ఇక్కడికి ఎవరైనా రావచ్చు అని కిషోర్ కోపంగా అన్నాడు. దీపిక ప్లీజ్ కామ్గా ఉండు అని కంట్రోల్ చేయబోయిన మానసతో, ఇందాక నేను చెప్పింది వీడి గురించేనే. నిన్న బ్యాంకులోకి ఇలాగే దూరాడు, ఇప్పుడేమో ఈ రెస్టారెంట్లోకి. కొంచెం కూడా బుద్ధిలేదు ఈడియట్కి అని వెళ్ళి తన చైర్లో కూర్చుంది దీపిక. రేఖా ప్లీజ్, దీపికతో నువ్వైనా చెప్పు. కిషోర్ విషయంలో ఎవరు ఏం మాట్లాడినా మేము ఊరుకోం అని ఫైర్ అయ్యాడు రవి. రవి ప్లీజ్, అసలు ఇందులో దీపిక తప్పేమీ లేదు. నిన్న ఈ గెటప్తోనే వెళ్ళి బ్యాంకు దగ్గర గొడవ పెట్టుకుంది మీ కిషోరే అంది మానస. కిషోర్ సిలికాన్ సిటీ బ్యాంకు దగ్గరికి వెళ్లాడన్న విషయం విని ఆశ్చర్యపోయారు అతని ఫ్రెండ్స్. పాపం ఈయన గారి వాలకం చూసి ఆ బ్యాంకులో నుంచి బయటకు తోసేసుంటారు. దీపిక ఎక్కడీ విషయం మనకు చెప్తుందో అని తన మీద అరుస్తున్నాడు అని వెటకారంగా అని వెళ్ళి దీపిక పక్కన కూర్చున్నారు మిగతా ఇద్దరు ఫ్రెండ్స్. రవి చూడు, మీట్ అయిన ఫస్ట్ డేనే మీ ఫ్రెండ్స్ ఎంత పెద్ద సీన్ చేస్తున్నారు. ఇది ఇలాగే ఉంటే రేపు మనిద్దరి మధ్య కూడా వీళ్ల వల్ల చాలా గొడవలు వస్తాయని భయమవుతుంది అని రేఖ నీరసంగా వెళ్లి తన ఫ్రెండ్స్తో జాయిన్ అయ్యింది. కాస్త దూరంలో నిలబడ్డ రవి ఫ్రెండ్స్ ముఖాల్లో ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో అమ్మయ్యా వీళ్ళేమీ వినలేదు అని రిలాక్స్ అయ్యాడు. రేయ్ రండ్రా, పదండి వెళ్ళి కూర్చుందాం అని టేబుల్ దగ్గరకొచ్చిన రవి రేఖ పక్కన ఉన్న ఖాళీ సీట్లో కూర్చున్నాడు. వాళ్ళు బుక్ చేసిన సీట్లలో ఇద్దరు మాత్రమే కూర్చునే ఫెసిలిటీ ఉంది. ఒక దాంట్లో రేఖ రవి కూర్చున్నారు, ఇంకొక దాంట్లో మానస వందనలు కూర్చున్నారు. అప్పుడే అక్కడికొచ్చిన విక్కీ తేజాలు ఎంటీగా ఉన్న సీట్లలో కూర్చున్నారు. కిషోర్కి దీపిక పక్కన మాత్రమే ప్లేస్ ఖాళీగా కనిపించటంతో వెళ్ళి ఆమె పక్కన కూర్చోబోయాడు కిషోర్. కిషోర్ తన పక్కన కూర్చోవడం చూసిన దీపిక కోపంగా పైకి లేచి, రేఖా ప్లీజ్ ఏమీ అనుకోకు, ఎవరితో పడితే వారితో కూర్చుని లంచ్ చేసే అలవాటు నాకు లేదు, నేను వెళ్తున్నా, ఇలాంటి చీప్ ఫెలోతో లంచ్ చేయలేను, బాయ్ అని చెప్పి విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కోపంగా బయటికి వెళ్తున్న దీపిక ఎదురుగా వస్తున్న బ్లాక్ సూట్లోని వ్యక్తిని చూసుకోకుండా ఢీకొట్టింది. దీపిక తనని ఢీకొట్టడంతో కింద పడ్డ ఆ వ్యక్తి దీపిక వైపు కోపంగా చూశాడు. కాని ఆమె అందం చూశాక ఆ కోపమంతా ఐస్ క్రీంలా కరిగిపోయింది. హే బ్యూటిఫుల్, ఎక్కడైనా దెబ్బ తగిలిందా? ఆల్రెడీ చిరాకులో ఉన్న దీపిక కిషోర్ మీద ఫ్రస్ట్రేషన్ అంతా అతని మీద చూపిస్తూ గట్టిగా చంప మీద లాగిపెట్టి ఒక్కటి కొట్టింది.
నీకసలు బుద్ధుందా? ఒక అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలన్న కామన్ సెన్స్ లేదా? ఇంకోసారి నా కంటికి కనిపించావంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని వార్నింగ్ ఇచ్చి ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దీపికతో మిస్బిహేవ్ చేస్తున్నాడని వెళ్లి వార్నింగ్ ఇద్దామని అనుకున్నాడు రవి. కాని ఆమె చెంపదెబ్బతో సమాధానమివ్వడంతో రిలాక్స్ అయ్యాడు. ఇదంతా చూశాక రేఖ ఫ్రెండ్స్కి ఇంకా అక్కడ ఉండాలని అనిపించలేదు. రేఖ, మా మూడంతా పాడైందే, ఇప్పుడు మాకు లంచ్ చేసే మూడ్ లేదు, మేం వెళ్తాం, వీలుంటే మళ్ళీ కలుద్దాం, అక్కడికి మాత్రం వీళ్ళని తీసుకురాకు ప్లీజ్ అని అక్కడి నుంచి జారుకోవడానికి ట్రై చేసిన మానస వందనలను బలవంతంగా ఆపింది రేఖ. ఒకరితో ఒకరు మాట్లాడకుండానే లంచ్ ఫినిష్ చేశారు. లంచ్ ఫినిష్ అయిన తర్వాత తన ఫ్రెండ్స్ని పంపి రవి ఫ్రెండ్స్కి కూడా ఏదో చెప్పాలి అన్నట్టు బాయ్ చెప్పి బయలుదేరింది రేఖ. రూమ్కి చేరుకున్న వెంటనే స్పోర్ట్స్ ప్రాక్టీస్ ఉందని డ్రెస్ మార్చుకుని గ్రౌండ్కి వెళ్ళిపోయాడు రవి. విక్కీ మంచం మీద పడుకుని ఇన్స్టా రీల్స్ చూస్తూ బిజీ అయిపోయాడు. తేజ మాత్రం ఎగ్జైటెడ్గా సెల్ ఫోన్ తీసి, అబ్బా మా రూపా బేబీ గేమ్ స్టార్ట్ చేసి చాలా టైం అయినట్టుందే, ఎన్ని ఫ్లయింగ్ కిస్సులు మిస్ అయ్యానో ఏంటో అని టెన్షన్ పడుతూ Roopa live stream game open చేశాడు. కిషోర్ లాస్య విసిరికొట్టిన ఫోన్లో సిమ్ కార్డ్ ఇన్సర్ట్ చేసి ఆన్ చేశాడు. ఫోన్ ఫుల్ కండిషన్తో వర్క్ అవడంతో, అది నిన్ను పడేసిందని ఫీల్ అవ్వకు, నా వాల్యూ నీ వాల్యూ దానికి తెలియదులే అని ఫోన్ని చూస్తూ అన్నాడు. గేమ్లోకి లాగిన్ అయిన తేజ, రే కిషోర్ చూడ్రా, మన classmate Roopa live stream chat open చేసింది, చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది, కావాలంటే నువ్వు కూడా జాయిన్ అవ్వు అని తన లైవ్ స్ట్రీమ్ చూడడంలో బిజీ అయిపోయాడు. రే, ఈ డొక్కు సెల్లో ఆ గేమ్ లోడ్ అవ్వదులే, నువ్వు కానివ్వు, వీలైతే నేను ట్రై చేస్తా అని మొబైల్ని అటూ ఇటూ తిప్పుతూ అన్నాడు కిషోర్. రూపా అప్పుడప్పుడు చేసే ఈ లైవ్ స్ట్రీమ్కి కాలేజ్లో చాలా పాపులారిటీ ఉంది. దీని గురించి తమ క్లాస్మేట్స్ హాట్ హాట్గా డిస్కస్ చేసుకుంటారు. తను మంత్లీ వన్స్ స్టార్ట్ చేసే ఈ లైవ్ స్ట్రీమ్ కోసం కాలేజ్లోని ఎందరో అబ్బాయిలు ఆతృతగా వెయిట్ చేస్తారు. ఈ లైవ్ స్ట్రీమ్లో తన కంఫర్ట్ కోసం కొన్ని కేటగిరీస్లో గిఫ్ట్స్ని పెట్టింది రూప. మన దగ్గరున్న అమౌంట్ ప్రకారం తనకా గిఫ్ట్స్ ఇవ్వచ్చు. అక్కడున్న gifts minimum price thousand rupees అయితే maximum price one lakh rupees. ఒకరంటే ఒకరికి తెలియకుండా ఉండేందుకు అందరూ క్రేజీగా ఫేక్ నేమ్స్తో లాగిన్ అవుతారు. రూపకి గిఫ్ట్గా అమౌంట్ పంపిన వారికి వాళ్ళ డిమాండ్స్ని సాటిస్ఫై చేస్తుంది. కానీ ఇప్పటి వరకు జరిగిన లైవ్ స్ట్రీమ్స్లో రూపకి పంపించిన highest gift range five thousand rupees దాటలేదు. లైవ్ స్ట్రీమ్ చూస్తూ ఇదంతా కిషోర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న తేజ, రేయ్ వన్ ల్యాక్ రూపీస్ గిఫ్ట్ ఇచ్చిన వాళ్లను రూప పర్సనల్గా లంచ్కి ఇన్వైట్ చేస్తుంది, ఒక్కసారైనా గిఫ్ట్ ఇవ్వాలరా అన్నాడు.
హ, ఏంటి లక్ష? మనం వెళ్ళినట్టే అని చిన్నగా అంటూ బెడ్ మీద వాలిపోయాడు కిషోర్. తేజ మాటలు విన్న విక్కీ, రేయ్ ముందు నెక్స్ట్ మంత్ క్యాంటీన్కి కట్టడానికి అమౌంట్ రెడీ చేసుకోరా గాడిద. వన్ ల్యాక్ రూపీస్ గిఫ్ట్ ఇచ్చేంత సీన్ మనకు లేదు, ఎందుకురా ఆ వెధవ లైవ్ స్ట్రీమ్స్తో టైం మనీ వేస్ట్ చేసుకుంటావు అని చీవాట్లు పెట్టాడు. రే ఈడియట్స్, మీకేం తెలుసురా రూప వాల్యూ అనేసి లైవ్ స్ట్రీమ్ చూడడం స్టార్ట్ చేశాడు తేజ. కిషోర్ కూడా చాలా కష్టపడి గేమ్లో జాయిన్ అయ్యాడు. అప్పటికే రూప లైవ్ స్ట్రీమ్ స్టార్ట్ అయ్యి థర్టీ మినిట్స్ పైనే అయ్యింది. Roopa red colour deep neck frock వేసుకుని, పింక్ కలర్ హార్ట్ షేప్ పెట్టుకుని, రెడ్ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సిస్టమ్ ముందు కూర్చునుంది. బేబీస్, ఈరోజు ఇంకా ఎవరూ గిఫ్ట్ పంపించలేదు, ఏమైంది అంటూ కొద్దిగా ముందుకు వంగి అందరికీ ఫ్లయింగ్ కిస్ పంపించింది. రూపా లిప్స్ ఆల్మోస్ట్ స్క్రీన్కు టచ్ అయ్యాయి. కాలేజ్లో తన కిల్లర్ లుక్స్కి రూపా చాలా పాపులర్. అందుకే తను బుంగమూతి పెట్టి గిఫ్ట్ అడిగిన ప్రతిసారి ఎంతో మంది తనకి గిఫ్ట్స్ పంపిస్తారు. కానీ తనకు గిఫ్ట్స్ పంపించేది అందరూ నార్మల్ స్టూడెంట్స్ అవ్వడంతో తనకొచ్చే గిఫ్ట్స్ ఎప్పుడూ కొంచెం రేంజ్లోనే ఉండేవి. దానికి రూప కొద్దిగా డిసప్పాయింట్ అయ్యేది. కానీ పైకి మాత్రం గిఫ్ట్స్ పంపించిన ప్రతి ఒక్కరితో ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడేది. ఫ్లయింగ్ కిస్ ఇచ్చిన మరుసటి నిమిషం స్క్రీన్ మీద కనిపించిన "a rose from Morning Star" అన్న మెసేజ్ను ఎగ్జైటింగ్గా చదువుతూ "Thank you Morning Star, you are lovely" అని అనౌన్స్ చేసిన రూప.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.